Peekaboo
Peekaboo. Peekaboo.
Peekaboo. Hello,
Peekaboo. Hello.
నమస్కారం చెప్పు అందరికీ.
నమస్కారం.
మంచిగా చెప్పాలి, క్యూట్గా.
నమస్కారం.
ఎవరికి?
ఎవరు?
అందరికీ.
నమస్కారం అందరికీ.
Good boy. Hi అండి, welcome back. So రేపు మండే రోజు దీపావళి పండుగ కదా. సో ఇప్పుడు మేము ఇది సండే సాయంత్రం. ఈరోజు అంతా చాలా చలి అండ్ అలాగే బాగా గాలి. సో కొంచెం ఇప్పుడే కొంచెం అలా లైట్గా వర్షం కూడా పడింది. ఇప్పుడు మేము ఇండియన్ స్టోర్ వెళ్తున్నాము. కొన్ని రేపు పూజ చేసుకోవాలి కదా, అలాగే కొన్ని క్రాకర్స్ తెచ్చుకుందాం అనుకుంటున్నాము.
I want a spinning thing.
అందుకనేసి ఇండియన్ స్టోర్ వెళ్తున్నాము.
ఓకే ఓకే, మేము ఇప్పుడే త్రివేణికి వచ్చినాం.
నా.
మామిడాకులు, కొబ్బరికాయ.
300.
కార్ సీట్ బెల్ట్ ఎలా పెట్టాలో నేర్పిస్తున్నాము కదా, నాన్న నేర్పిస్తున్నారా నీకు?
ఆ అంగడి ఏంటి చూసాం అక్కడ?
నువ్వు ఫస్ట్ చెప్పు.
చూసా అవే కానీ మంచిగా కాదు.
సో ఇప్పుడే షాపింగ్ అయిపోయింది ఇండియన్ స్టోర్లో. అలాగే
నా
క్రాకర్స్ తీసుకున్నాము, చూపిస్తాను.
నా నా.
సో ఇండియన్ స్టోర్కి వెళ్ళి ఇలా కొన్ని దీపావళికి రేపు పూజ చేసుకుంటాను, వాటికి కావాల్సిన ఐటమ్స్ అండ్ అలాగే దీపావళి రోజు సాయంత్రం టపాసులు కాలుస్తాం కదా, సో వాటికి సంబంధించినవి కొన్ని తెచ్చుకున్నాము టపాసులు. అంటే ఈసారి చాలా అసలు ఎక్కువ కాల్చొద్దు అనుకున్నాము, జస్ట్ ఇంకా ఏదో చాత్రానికి అలా ఇది కాకరొత్తులు తెచ్చుకున్నాము. అండ్ అలాగే 2 చిచ్చుబుడ్లు తెచ్చుకున్నాము. ఇంకా 6 కొంచెం కావాలి అంటున్నాడు అనేసి ఇంకా అది అయినా తీసుకున్నాము, ఇంకా లేకపోతే జస్ట్ క్రాకర్సే అనుకున్నాము. సో ఇప్పుడు దీపావళి కదా, ఈరోజు లైట్స్ పెడదాము ఇంటి ముందు అనేసి, ఇవి లాస్ట్ ఇయర్వి, 2 ఇయర్స్ అవుతుంది తెచ్చేసి ఉన్నాయి కదా అనేసి పెట్టడానికి వెళ్తున్నాము.
గరాజ్ వస్తుంది ఎత్తుకో.
ఎస్, గరాజ్ ముందు పెట్టాలి. చల్లగా అయిపోయింది, చల్లగా ఉంది అసలు. ఇక్కడ పెట్టాలి గరాజ్కి. ఆన్ చేసా.
ఈ వీడియో వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తుంది దీపావళి రోజు సాయంత్రం అన్నమాట. సో సాయంత్రం ఇంకా ఈరోజు పూజ చేసుకుందాము అనేసి నేను రెడీ అవుతున్నాను. సో క్విక్గా ఏం చేద్దాము, క్విక్గా ఏ శారీ కట్టుకుందాము అనేసి చూస్తూ ఉన్నప్పుడు ఇలా నాకు ఈ 1 మినిట్ శారీ కనిపించింది. ఇంకా ఇది కట్టేసుకుంటున్నాను. ఈ శారీ వచ్చేసి మంచి పిస్టాషియో గ్రీన్ అండి. అండ్ అలాగే దానిపైన పింక్ ఫ్లవర్స్తో డిజైన్ వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ ఇది ప్రైస్ చూస్తున్నారు కదా, 2999 అని ఉంది, 3000 రూపీస్ అండి. ఇది వచ్చేసి నేను ఇండియా వెళ్ళినప్పుడు హైదరాబాద్లో 1 డే స్టే చేశాము. అక్కడ ఆ రోజు మేము అలా ఊరికే అలా షాపింగ్కి వెళ్తూ ఉన్నప్పుడు రిలయన్స్ ట్రెండ్స్ వెళ్ళాము. ఆ రిలయన్స్ ట్రెండ్స్లో ఈ శారీ చూశాను, 1 మినిట్ శారీ అని ఉంది. నాకు కూడా అసలు 1 మినిట్ శారీస్ అసలు లేవు, ఇదే ఫస్ట్ శారీ. సో బాగుంటుంది తీసుకుందాము, అండ్ అలాగే కలర్ కూడా నాకు నచ్చిన కలరు బాగుంటుంది అనేసి తీసుకున్నాను. అండ్ అలాగే నాకు ప్రైస్ కూడా కొంచెం మంచిగా అనిపించింది, అంటే రీజనబుల్ అనిపించింది. అలా ఈ శారీ అక్కడ పర్చేస్ చేశానండి. ఇందులో మనకి వైట్ అండ్ అలాగే ఈ కలర్ ఉంది. నాకు వైట్ కంటే కూడా నాకు ఇదే బాగుంటుంది అనిపించేసి ఈ శారీ తీసుకున్నాను. అండ్ యా, ఇది వచ్చేసి శారీ డీటెయిల్స్ అండి. మీరు ఒకవేళ మీకు నచ్చితే ఒకసారి రిలయన్స్ ట్రెండ్స్లో ట్రై చేయండి. ఆల్మోస్ట్ ఇది 1 ఇయర్ పైనే అవుతుంది నేను తీసుకొని కూడా. సో ఉండొచ్చు ఉండకపోవచ్చు, మళ్ళీ కొత్త డిజైన్స్ కూడా వచ్చి ఉండొచ్చు అక్కడ. సో మీకు ఎలా అనిపించింది శారీ అనేది తప్పకుండా షేర్ చేయండి. అండ్ అలాగే ఇప్పుడైతే ఇంకా రెడీ అవుతున్నాను ఫాస్ట్గా, ఎందుకంటే నేను ఇప్పుడు లక్ష్మీ పూజ చేయాలి. దాని తరువాత మళ్ళీ దీపాలు, అంటే లక్ష్మీ పూజ చేసే కంటే ముందు ఇంకా దీపాలు వెలిగించి దాని తర్వాత పూజ చేసుకొని మళ్ళీ క్రాకర్స్ అండ్ అలాగే డిన్నర్, నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఆఫీసు. సో చాలా పనులు ఉన్నాయన్నమాట. సో అందుకనేసి నేను కొంచెం అందుకే ఈ శారీ చూస్ చేసుకున్నాను. 1 మినిట్ శారీ అయితే కొంచెం ఫాస్ట్గా రెడీ అవ్వచ్చు అనేసి. అండ్ అలాగే నేను మేకప్ కూడా ఎక్కువగా ఏం వేసుకోలేదు, కానీ ఇంకా ఐస్ దగ్గరే ఐస్ కింద కొంచెం కన్సీలర్ అప్లై చేశాను, కొంచెం డార్క్గా ఉంటే అంతే అండి. ఓన్లీ డార్క్ సర్కిల్స్ దగ్గరే అలా అప్లై చేశాను. అండ్ హెయిర్ స్టైల్ కూడా ఎలా వేసుకుందామా అనేసి అనుకున్నాను, కానీ ఆలోచించుతూనే ఇంకా టైం అయిపోతుంది అనేసి హెయిర్ స్టైల్ కూడా లాస్ట్లో సింపుల్గానే వేసేసుకున్నాను. అది కూడా చూపిస్తాను.
సో ఇలా సింపుల్గా అయితే మేకప్ వేసుకున్నానండి. అండ్ అలాగే ఇప్పుడు ఈ నల్ల పూసలు లాంగ్ చైన్ అండి, లాంగ్ బీడ్స్ది, బ్లాక్ బీడ్స్. సో ఇది లాస్ట్ టైం కూడా నేను షేర్ చేశాను. మీలో ఎవరైనా ఒకవేళ చూడకుండా ఉండుంటే ఈ డీటెయిల్స్ మళ్ళీ చెప్తున్నానండి, చూడండి. సో ఇది వచ్చేసి లాంగ్ బీడ్స్ చైన్ వచ్చేసి నేను అది డైమండ్ అండి, డైమండ్ పెండెంట్. అది అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు ఉంటారు. అండ్ ఇది వచ్చేసి నేను మలబార్లో తీసుకున్నాను, మలబార్ గుంటూరు అనుకుంటా. సో గుంటూరు ఆర్ విజయవాడ గుర్తుకు లేదు, కానీ ఆ 2 ప్లేసెస్లోనే మలబార్లోనే తీసుకున్నాను పెండెంట్. అండ్ సెపరేట్గా ఇలా బ్లాక్ బీడ్స్ అలాగే గోల్డ్తో చుట్టించాము తెలిసిన వాళ్ళ షాప్లో. ఇలా ఇది మొన్న రీసెంట్గానే అమ్మ వాళ్ళు పంపించారు, మా అమ్మ వాళ్ళు పంపించారు ఇది. సో ఈ డీటెయిల్స్ ఇంకా ఏమైనా మీకు డీటెయిల్గా కావాలి, డీటెయిల్గా ఫోటో కావాలి అంటే చెప్పండి, నేను తప్పకుండా షేర్ చేస్తాను.
సో ఇప్పుడు కింద మన బ్యాక్ యార్డ్లో ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఆ ఫ్లవర్స్ తీసుకురావడానికి వెళ్తున్నాను. వెళ్ళొచ్చాక చూపిస్తాను. ఆల్రెడీ కొంచెం చీకటి అయిపోతుంది కాబట్టి ఇప్పుడు 6:30 అవుతుంది టైము. సో మేము 8కి క్రాకర్స్ అనుకుంటున్నాము. ఈ లోపు దీపాలు ముట్టించేసి వచ్చి లక్ష్మీ పూజ చేసుకొని తర్వాత క్రాకర్స్ కాల్చాలి.
These.
ఒకసారి బొట్టు పట్టుకొని ఒకసారి ఇదిగో ఇటు చూడు.
Huh, maybe you also got the yellow.
Yeah.
So ఇప్పుడైతే ఫ్లవర్స్ తీసుకొచ్చాము అండ్ అలాగే పూజా మందిరంని అలంకరించాము. ఇప్పుడు ఇంకా నేను ఈలోపు పూజ చేసుకుని స్టార్ట్ అయ్యేలోపు నేను ఈ దీపాలలో ప్రమిదలు, మట్టి ప్రమిదలు, ఇవి లాస్ట్ టైం 2 years అవుతుందండి ఇవి కూడా తీసుకొని, ఇంకా అవే యూజ్ చేస్తూ ఉన్నాను. సో ఆయిల్ అంటే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇంటి ముందు దీపాలు పెడతాం కదా, సో దానికోసం ముందుగానే నేను అంతా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే కొంచెం టైం సేవ్ అవుద్ది. అండ్ అలాగే మనకి ఇంకా హడావిడిగా ఉండదు ఆ టైంకి అనేసి నేను కొంచెం టైం ఉంటే ఈలోపు ప్రమిదల్లో ఆయిల్ పోసేసి ఒత్తులు పెడుతున్నాను.
అన్నమారే.
అన్నం కాదు, ఆ అక్షింతలు.
ఎందుకు ఆ కలర్ ఉన్నాయి?
మనం పసుపు చేస్తాం కదా, అందుకని ఇలా అవుతాయి. మంచిగా కలిపి అక్షింతలు అవుతాయి. అప్పుడు మనం అమ్మవారికి వేయాలి పూజలో.
కింద కింద.
అందరికీ సాములకు వేయాలి. పూజ చేసేటప్పుడు మనం ఇది వేయాలి అన్నమాట.
కింద.
మేబీ చాలా ఇంకొంచెం వేయాలి అంటే ఎక్కడికి. సో ఇవి ప్రసాదాలు. అండ్ ఇది ఇప్పుడు కిందికి వెళ్ళి అన్ని పూజ చేసి గుమ్మం దగ్గర ఇది కట్టేసి దాని తర్వాత దీపాలు పెట్టి వచ్చి పూజ చేసుకుంటాను. సో ఇక్కడైతే డెకరేషన్ అయితే అంటే అమ్మవారిని అయితే అలంకరించాను, అయిపోయింది. ఆర్ బేబీ ఏం చేస్తున్నావు నువ్వు?
Oh, I got the cutting. I don't know what to cut. Are you done with it? Honey, if you want a tissue, it's it.
Okay, thank you.
ఇప్పటి వరకు ఇంట్లో ఉండి సడన్గా బయటికి రాగానే అసలు ఎంత చలిగా ఉందో అండి. చలి స్టార్ట్ అయిపోయింది ఇక్కడ. అండ్ అంటే మనము చెప్పులు లేకుండా ఇంకా ఇక్కడ ముగ్గు వేస్తాం కదా, సో అంటే ఆ కాళ్ళు పాదాలు తెలిసిపోతుందన్నమాట. చల్లగా ఉండి అసలు స్టోన్ అంతా అక్కడ బయట మొత్తం చల్లగా ఉండింది. ఇంకా మేము నడుస్తుంటే తెలుస్తుందన్నమాట ఏంటి ఇంత చల్లగా ఉందా బయట అనేసి. అండ్ ఆరు అసలు రానని చెప్పాడు బయటికి, చాలా చల్లగా ఉంది నాకు అనేసి. అంటే వాడి పాదాలు లైక్ కాళ్ళు ఇట్లా డైరెక్ట్గా అలా అంటే చెప్పులు లేకుండా పెట్టడం వల్ల అది చల్లగా ఉండి వాడికి అలా అర్థమైపోతుంది అనమాట. అంటే వాడికి తెలుస్తుంది చాలా చల్లగా ఉందనేసి. ఇంకా మళ్ళీ నేను ఇలా ముగ్గేస్తున్నాను అనేసి అది కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించి మళ్ళీ వచ్చాడు బయటికి నాతో పాటు, ఇంకా నాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడు. ఇవి మొన్న రీసెంట్గా ఈ రంగోలీ వేసేవి నేను ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి సమ్ ఏదో ఈవెంట్కి వెళ్ళానండి. వాళ్ళు రిటర్న్ గిఫ్ట్స్గా ఇవి ఇచ్చారు. చాలా యూనిక్గా చాలా బాగున్నాయి కదా. ఇలాంటివి అప్పుడప్పుడు మనకి యూస్ఫుల్ అవుతూ ఉంటాయి. ఇలాంటి ఫంక్షన్స్కి, ఏమైనా పండగలు ఉన్నప్పుడు ముగ్గులు క్విక్గా వేయడం కుదరినప్పుడు ఇలా ఈజీగా వాటితో చేసేసుకోవచ్చు రంగోలీ
Are you gonna put that on it? Why?
నువ్వు కూడా పెడుతురా ఒకటి.
వాటితో.
Okay.
అక్కడ ఉండు, నేను ఇస్తా.
Yeah.
Non side తిరిగి
Okay.
ఇక్కడ పట్టుకో. ఇలా పట్టుకొని ఆ హ్యాండ్తో, right హ్యాండ్తో
You are currently being recorded.
Do that.
ఇక్కడ పట్టుకొని అక్కడ పెట్టు. మెల్లిగా.
Oh, I can't do it.
That's okay, మెల్లిగా పెట్టు.
I'll just put it like this.
ఎలా అయినా పట్టుకోవచ్చు సార్ ఇది.
Can we put one here? It's supposed to be like this. Can we? Now, do you know? Hey, don't put that on me. It's called firelight or how's it?
అవి కొంచెం ఇట్లా ఒత్తులు కొంచెం ఒత్తేస్తా.
పెట్రోల్
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
Above YouTube, YouTube, Netflix.
చెప్పు చెప్పు.
Vishnu,
చతుర్భుజం
Jump,
Prasanna
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
it,
పూజ జరుగుతుంది.
శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః.
ఏంటిది? Can I take one of them like this? Maybe I have a thing. Which
ఆరు బేబీ ఇట్లా దండం పెట్టుకున్నాను.
ఇప్పుడు కొన్ని అక్షింతలు తీసుకొని వాసన చూసి మీ ఎడం వైపుకి వదులుతూ ఈ మంత్రం చదవండి. ఓం ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారకాః ఏతేషామ
can I myself?
ఒక రెండే ఆరు బేబీ
విరోధేన బ్రహ్మ కర్మ సమారభే.
రెండేనా?
ఇప్పుడు మనం ప్రాణాయామం చేద్దాం.
ఇట్లా
ప్రాణాయామానికి ముద్ర ఇది.
Left side.
దానికి కూడా జలం సమర్పించండి. ఇప్పుడు మనం అమ్మవారికి స్నానోపచారాన్ని సమర్పిద్దాం. సుగంధి విష్ణు తైలంచ సుగంధామలకోజ్వలం దేహ సౌందర్య బీజంచ గృహ్యతాం శ్రీ హరిప్రియే. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. స్నానం సమర్పయామి. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి.
చూసారు అమ్మవారి దగ్గర
ఈ ఉపచారానికి కూడా జలం సమర్పించండి అమ్మవారికి. ఇప్పుడు మనం అమ్మవారికి వస్త్రం.
సో ఇప్పుడైతే ఇంకా పూజ కంప్లీట్ చేసుకున్నామండి. ప్రశాంతంగా మంచిగా పూజకైతే లక్ష్మీ పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి క్రాకర్స్ టైం అండి. ఆరు ఎప్పటి నుండా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. వాడికి పూజ చేస్తూ ఉన్నప్పుడు కూడా మధ్య మధ్యలో ఇలా సౌండ్స్ వస్తున్నాయి క్రాకర్స్వి బయట నుండి వస్తున్నప్పుడల్లా మనం ఎప్పుడు వెళ్తాము అని పూజ మధ్యలో అడుగుతూ ఉన్నాడు అనమాట. ఇంకా ఫైనల్గా అయితే వచ్చేసాం బయటికి. ఫస్ట్ అయితే ఒక చిచ్చుబుడ్డితో స్టార్ట్ చేసాము. సో ఒక 2 చిచ్చుబుడ్లు తీసుకున్నామని చెప్పాం కదా, ఇవి జస్ట్ ఇంకా ఆరు కోసమే తీసుకున్నామండి. వాడు అల్లరి చేస్తున్నాడు అనేసి ఇంకా ఒక 2 అట్లీస్ట్ 2 తీసుకుందాంలే అనేసి తీసుకున్నాము. యా.
ఫస్ట్ అవ్వ అయిపోయింది. కాకరకాయలు.